హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేకపోతే ఇంటికి బంధువులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఈ స్వీట్ని చేసి పెట్టేయచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. అలానే తింటూ ఉంటే నోట్లో కరిగిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ శనగపిండిని తీసుకోవాలి. అలానే హాఫ్ కప్ బొంబాయి రవ్వను కూడా తీసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి మొత్తం నెయ్యి కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఈ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ ఒకసారే వేయొద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మాత్రమే కలుపుకోండి. చూసారా, ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం, పిస్తా, కాజుని వేసుకోవాలి. అలానే ఎండు ద్రాక్షను కూడా వేసుకోండి.
ఈ డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
ఇలా వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న శనగపిండి ముద్దని ఇలా కొన్ని భాగాలుగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చపాతీలుగా ఒత్తుకోవాలి. దీనికోసం కొంచెం పిండిని పీట మీద వేసుకుని ఈ చపాతీ ముద్దను పెట్టుకుని ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా నెమ్మదిగా చపాతీగా ఒత్తుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఈ చపాతీ ముక్కలుగా విరిగిపోతుంది.
ఇలా చపాతీని సగం వరకు ఒత్తుకుని తర్వాత ఇలా నెమ్మదిగా చేతితో తీసుకుని మిగిలిన చపాతీని నెమ్మదిగా చేతితోనే ఒత్తుకోవాలి. మొత్తం అంతా పీట మీద చపాతీగా చేస్తే మనం తీసేటప్పుడు చపాతీ విరిగిపోతుంది. ఇలా చేతితో ఒత్తుకోవడం వల్ల చపాతీ విరిగిపోకుండా ఉంటుంది. ఇలా అంతా బాగా ఒత్తుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. మిగిలిన అన్నింటినీ కూడా ఇలానే చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న పాన్లోనే నేను ఈ చపాతీని కాల్చుకుంటున్నాను. దీనికోసం 1 స్పూన్ నెయ్యి వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు మనం ఒత్తుకుని చపాతీని ఈ పాన్లో వేసుకోవాలి. ఇలా వేసుకుని నెమ్మదిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ చపాతీని కాల్చుకోవాలి.
ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని ఇలా కొంచెం కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ ఈ చపాతీని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కాల్చుకోండి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని పక్కకు తీసుకోవచ్చు. ఇలానే మిగిలిన చపాతీలు అన్నింటినీ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. ఇప్పుడు మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము.
ఈ పాకం కోసం మనం శనగపిండిని ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ పంచదారని తీసుకోవాలి.
ఇలా పంచదారని పాన్లో వేసుకుని హాఫ్ కప్ వాటర్ వేసుకుని ఈ పాకం నెమ్మదిగా జిగురు పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా జిగురు పాకం వచ్చేంత వరకు మరిగించుకోండి. మరీ ఎక్కువగా తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగానే కాల్చి పెట్టుకున్న చపాతీలని ఇలా ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ చపాతీ ముక్కలన్నింటినీ మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ముద్దగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. ఇలా చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకుంటే లడ్డు తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు 2 స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకోండి. అలానే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలానే మనం ముందుగానే పాకం పట్టుకున్న పంచదార పాకాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి.
ఇలా వేసుకొని ఇప్పుడు ఈ పాకంలో పిండి అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి.
ఇలా పిండి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్ అలానే వదిలేసి తర్వాత మనం లడ్డూస్ని చుట్టుకోవాలి.
ఇలా 5 మినిట్స్ వదిలేయడం వల్ల పిండి అంతా పాకాన్ని బాగా పీల్చుకొని గట్టిపడుతుంది. ఆ టైంలో మనం లడ్డూస్ని చుట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లడ్డూ షేప్ కూడా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి.
అంతేనండి, ఇలానే అన్ని లడ్డూస్ని చేసుకుంటే సరిపోతుంది. లడ్డూస్ రెడీ అయిపోయాయి. చాలా ఈజీ అండి. 20 మినిట్స్లో ఈ లడ్డూస్ని చేసుకోవచ్చు. అలానే తింటుంటే కూడా చాలా స్వీట్గా, జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
అలానే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.